Hi friends, welcome to the my channel. Tirumala Tirupati దేవస్థానం గురించి తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఈ ఆలయం గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. మన ఇక్కడి నుంచే కాదు, ప్రపంచంలో నలుమూలల నుంచి కూడా నిత్యం వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి దర్శనానికై వస్తూనే ఉంటారు. అయితే ఇటీవలి కాలంలో ఈ ఆలయ ఆస్తులను తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టు ప్రకటించడం జరిగింది. ఈ సమయంలో తిరుమల ఆలయ చరిత్ర ఏమిటి, ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆస్తుల విలువ ఏమిటి అని చాలా మంది వెతుకుతూ ఉన్నారు. ఆ విషయాలు ఏమిటి అన్నవి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోనికి వెళ్తే పదిహేను వందల ఏండ్ల నుంచి తిరుమల పాలకుల ఆదరణకు నోచుకుంటూ ఉంది. క్రీస్తు శకం ఆరు వందల పద్నాలుగు పల్లవరాణి సామవేయ కాలంలో ఆనంద నిలయం జీర్ణోద్ధరణ కావించింది. సామవై పెరుందేవి క్రీస్తు శకం ఆరు వందల పద్నాలుగులో భోగ శ్రీనివాసమూర్తి విగ్రహం బహుకరించింది. అక్కడి అర్చకులు సూచించిన విధంగా ఈ విగ్రహాన్ని బహుకరించి శ్రీ వైఖానస భగవత్ శాస్త్రోక్తంగా ప్రతిష్ఠింపచేసింది. ఇదే తిరుమల ఆలయంలో మొట్టమొదటి కానుక దేవాలయంలోని గోడల మీద శాసనం వలన తెలుస్తుంది. తర్వాత తెలుగు పల్లవరాజు విజయగండ గోపాలదేవుడు క్రీస్తు శకం పదమూడు వందల ఎనిమిదిలో శ్రీ త్రిభువన చక్రవర్తి తిరి వెంకటనాథ యాదవరాయలు క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవై తొమ్మిదిలో హరిహర రాయలు క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై ఆరులోను బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. సాలువ నరసింహరాయలు పద్నాలుగు వందల డెబ్బైలో భార్య ఇద్దరు కుమారులు తన పేర్లతో సంపంగి ప్రదర్శనము నాలుగు మూలల్లో నాలుగు స్తంభాల మండపాలను నిర్మించారు. పద్నాలుగు వందల డెబ్బై మూడులో తిరుమల రాయ మండపానికి వేదిక నిర్మించారు. శ్రీకృష్ణదేవరాయలు క్రీస్తు శకము పదిహేను వందల పదమూడు నుంచి పదిహేను వందల ఇరవై ఒకటి వరకు ఏడు సార్లు తిరుమలకు వచ్చి ఎన్నో కానుకలు సమర్పించారు. అచ్యుతరాయలు పదిహేను వందల ముప్పైలో ఉత్సవాలు కూడా నిర్వహించారు. ఆలయానికి ఎన్నో గ్రామాల భూములను కానుకలుగా ఇచ్చారు. తిరుమల రాయలు పదహారవ శతాబ్దం చివరలో అన్నావూయల మండపాన్ని విస్తరింపచేసి ఉత్సవాలు నిర్వహించారు. వెంకటపతి రాయలు పదిహేను వందల డెబ్బైలో చంద్రగిరిని పాలించిన కాలంలో ఆలయాన్ని పరిరక్షించాడు. విజయనగర సామ్రాజ్య పతన అనంతరము ఆలయము మహమ్మదీయుల పరము అయ్యింది. కర్ణాటకకు నవాబు అయిన దావూద్ ఖాన్ హైదరాబాద్ నిజాంకు కట్టవలసిన పన్నులను సమకూర్చుకునేందుకు ఆలయం పైన పన్నులను విధించాడు. ఈ విషయంగా మహమ్మదీయులు మరాఠాలు గొడవలు పడ్డారు. పదిహేడు వందల నలభైలో మరాఠీ ప్రభువు ఆలయాన్ని స్వాధీనపరుచుకుని స్వామివారికి ఎన్నో అమూల్యమైన ఆభరణాలను సమర్పించారు. తర్వాత క్రమంగా పద్దెనిమిది వందల ఒకటి నాటికి ఆలయం ఈస్ట్ ఇండియా కంపెనీ వారి ఆధీనంలోనికి వచ్చింది. అప్పటి నుంచి కూడా తిరుమల పరిపాలనను స్థానిక కలెక్టర్ చేసేవారు. ఆలయ ఆదాయ వ్యయాలను స్థిరపరిచి వాటి నుంచి స్వామివారికి సేవలు, ఉత్సవాలు నిర్వహించడం అన్నది మిగిలిన సొమ్ము కంపెనీ ఖజానాలో జమ కడుతూ ఉండేవాళ్ళు. పద్దెనిమిది వందల నలభై ఒకటిలో ఆంగ్ల ప్రభుత్వము హిందూ మత సంస్థల్లో జోక్యం చేసుకోకూడదు అని చట్టం చేసినందున ఆలయ నిర్వహణను మహంతులకు అప్పచెప్పడం జరిగింది. తొంభై ఏండ్ల తర్వాత మహంతుల నిర్వహణ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మూడులో అప్పటి గవర్నర్ ధర్మకర్త మండలిని ఏర్పాటు చేసి ఆలయ నిర్వహణ బాధ్యతలను అప్పజెప్పారు.
పంతొమ్మిదవ శతాబ్దంలో కొండపైన శ్రీవారి ఆలయం విశాలమైన హాతీరాం మఠం తప్ప వేరే ఏ నిర్మాణాలు కూడా ఉండేవి కావు. అతి కొద్దిగా ఉండే ఇండ్లు అత్యంత సంకుచితంగా ఉండేవి. కోతుల బెడద విపరీతంగా ఉండేది. అడవి పందులు కొండపైన మనుషుల నడుమ నడుస్తూనే ఉండేవి. అడవి జంతువులు దొంగల భయంతో యాత్రికులు గుంపులు గుంపులుగా డప్పులు వాయిస్తూ గోవింద నామస్మరణ చేస్తూ కొండ ఎక్కేవాళ్ళు. పద్దెనిమిది వందల డెబ్బైలో ప్రభుత్వము యాత్రికుల సౌకర్యార్థము కొండ మీదకు మెట్లను నిర్మించింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఏర్పాటు చేసిన టీటీడీ బోర్డు ఇరవై ఆరు వేల ఖర్చుతో ఆ మెట్ల మార్గాన్ని అభివృద్ధి చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఈ మెట్ల మార్గానికి పైకప్పు నిర్మించి విద్యుత్ దీపాల ఏర్పాటుతో మరింతగా అభివృద్ధిని చేసింది. నిత్యం వేలాది మంది భక్తులు తిరుపతి బాలాజీని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇంకా చాలామంది శ్రీవారి దర్శన భాగ్యం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే తొలిసారి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ఆస్తుల వివరాలను ప్రకటించింది. ఆ ఆస్తుల విలువ తెలిస్తే అంతా కూడా షాక్ అయిపోతారు. రికార్డు స్థాయిలో అలా ఉన్నాయి. మరి వడ్డీ కాసుల వారి ఆస్తులు ఏకంగా రెండు లక్షల యాభై వేల కోట్లు ఉన్నాయట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆస్తులు. ఇందులో గోల్డ్ డిపాజిట్లు ఒకటి పాయింట్ రెండు ఐదు టన్నులకు పైగా ఎక్కువగా బ్యాంకులలో ఉండగా రెండు పాయింట్ ఐదు టన్నుల బంగారు ఆభరణాలు, పదహారు కోట్ల నగదును నిలువలు ఇవన్నీ కూడా బ్యాంకుల్లో ఉన్నాయట. ఇంకా దేశవ్యాప్తంగా కూడా తొమ్మిది వందల అరవై కోట్ల ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి అని, వీటి విలువ వేల కోట్లలో ఉంది అని తెలుస్తుంది. మొత్తంగా శ్రీవారి ఆస్తులు రెండు లక్షల యాభై వేల కోట్ల పైగానే ఉన్నట్లుగా టీటీడీ వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే తిరుమల బాలాజీ ఆస్తులని ఇతర దేశాల జీడిపిలతో, దేశంలోని దిగ్గజ కంపెనీల మార్కెట్ విలువతో పోల్చి చూస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్తుల వివరాలు తెలిసి చాలామంది షాక్ అయ్యే ఉంటారు. ఏకంగా ముప్పై బిలియన్ డాలర్లు అంటే రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల ఆస్తులు ఏమిటి అని నోరెళ్లబెడుతూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో స్వామివారి ఆస్తుల వివరాలను పలు దేశాల జీడిపిలతో, దిగ్గజ కంపెనీల మార్కెట్ క్యాపిటలైజేషన్తో కంపేర్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుత ట్రేడింగ్ ధరల్ని బట్టి స్టాక్ ఎక్స్చేంజ్ డేటా ప్రకారం ఇండియాలోని బ్లూచిప్ కంపెనీల మార్కెట్ కంటే మార్కెట్ విలువ కంటే కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆస్తులే ఎక్కువ అని తేలింది. వీటిలో విప్రో, ఓఎన్జీసీ, ఐఓసి వంటి కంపెనీలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ జాబితాలో చాలానే ఉన్నాయి. కేవలం కొన్ని కంపెనీల మార్కెట్ విలువ మాత్రం శ్రీవారి ఆస్తుల కంటే ఎక్కువ అని తెలిసింది. భారతదేశ దిగ్గజ ప్రభుత్వ రంగ కంపెనీల కంటే కూడా తిరుమల శ్రీవారి ఆస్తులే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా విద్యుత్ రంగ company N T P C limited, automaker Mahindra and Mahindra, Tata Motors, world largest Coal India Limited, mining దిగ్గజం వేదాంత, రియల్ ఎస్టేట్, డిఎల్ఎఫ్ ఇంకా చాలా కంపెనీల మార్కెట్ విలువలు తిరుపతి ఆస్తుల కంటే తక్కువనే. తిరుమల తిరుపతి దేవస్థానానికి నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. దేశంతో సహా ప్రపంచ నలుమూలల నుంచి భక్తుల రాక మనకు కనబడుతూనే ఉంటుంది. దీంతో భారీగా ఆదాయం సమకూరుతుంది. ఎక్కువగా భక్తులు హుండీల్లో కానుకలు సమర్పిస్తూ ఉంటారు. ఇంకా బంగారం రూపంలో కూడా కానుకలు వేస్తూ ఉంటారు. చాలామంది వ్యాపారవేత్తలు, సంస్థలు పెద్ద ఎత్తున ఇక్కడ విరాళాలు ఇస్తూ ఉంటారు. దీంతో ఏటా కూడా కోట్లలో ఆదాయం పెరిగిపోతుంది. ఈ ఆస్తులను బ్యాంకుల్లో డిపాజిట్ల రూపంలో, నగదు నిల్వల రూపంలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటుంది తిరుమల తిరుపతి దేవస్థానం. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి బాధ్యతలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆధ్వర్యంలో నడిచే తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ చూసుకుంటుంది. పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి టీటీడీ కిందనే ఈ ఆలయం నడుస్తూ ఉంటుంది. అయితే ఎన్నడూ లేని విధంగా తొలిసారిగా ఆలయ ఆస్తుల వివరాలను టీటీడీ ప్రకటించింది. దీనికి సంబంధించి ఒక శ్వేతపత్రం కూడా విడుదల చేసింది. బ్యాంకుల్లో ఎక్కువగా ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో ఆస్తులు ఎక్కువగా ఉన్నాయి అని, వడ్డీ రేట్లు పెరుగుతూ ఉన్న కొద్దీ ఆదాయం కూడా పెరుగుతూ వస్తుంది అని ఆలయ ఉన్నతాధికారులు వెల్లడించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇతర రాష్ట్రాల్లోనూ కూడా ఆలయాలను నిర్వహిస్తూ ఉంటుంది. వాటిల్లో తమిళనాడు, తెలంగాణ, ఒడిస్సా, హర్యానా, మహారాష్ట్ర, న్యూఢిల్లీ వంటి రాష్ట్రాలు, పట్టణాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఆలయాల బాధ్యత టీటీడీ కావడము విశేషము. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.